ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో ఢిల్లీ క్యాపిటల్స్ మరొక సంచలనమైన విజయాన్ని అందుకుంది. గుజరాత్ టైటన్స్తో బుధవారం జరిగిన ఉత్కంఠభరితమైన పోరులో ఢిల్లీ క్యాపిటల్స్ నాలుగు పరుగుల తేడాతో గెలుపొందింది. బ్యాటింగ్లో రిషబ్ పంత్ విధ్వంసం, బౌలింగ్లో ముకేష్ కుమార్ కట్టుదిట్టమైన బౌలింగ్ ఢిల్లీని విజేతగా నిలబెట్టాయి. అయితే ఒక మాటలో చెప్పాలి అంటే ముకేష్ కుమార్ ఒక్కసారి ఆటను మార్చేశాడు. గుజరాత్ జట్టు బ్యాట్స్మెన్స్ను ఒక్కసారిగా వణికించేశాడు. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన ఢిల్లీ క్యాపిటల్స్ నిర్ణీత ఇరవై ఓవర్లలో నాలుగు వికెట్లకు రెండు వందల ఇరవై నాలుగు పరుగులు చేసింది. రిషబ్ పంత్, అక్షర్ పటేల్ ఇద్దరు కూడా హాఫ్ సెంచరీలతో చెలరేగిపోయారు. ఇక రిషబ్ పంత్ అయితే ఏకంగా నలభై మూడు బంతుల్లో ఎనభై ఎనిమిది పరుగులు చేసి నాట్అవుట్గా నిలిచాడు. ఇక అక్షర్ పటేల్ అరవై ఆరు పరుగులు చేయగా ట్రిస్టన్ స్టబ్స్ కూడా ఇరవై ఆరు పరుగులతో మెరుపులు మెరిపించేశాడు. గుజరాత్ టైటన్స్ బౌలర్లో సందీప్ వారియర్ మూడు వికెట్లు తీగా నూర్ అహ్మద్ ఒకటి వికెట్ పడగొట్టాడు. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన గుజరాత్ టైటన్స్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్లకు రెండు వందల ఇరవై పరుగులు చేసి ఓటమి పాలైంది. సాయి సుదర్శన్, డేవిడ్ మిల్లర్ ఇద్దరు కూడా హాఫ్ సెంచరీలతో రాణించారు. ఢిల్లీ బౌలర్లలో రసిక్ సలాం మూడు వికెట్లు పడగొట్టగా కుల్దీప్ రెండు వికెట్లు, అన్రిచ్ నోర్జ్, ముకేష్ కుమార్, అక్షర్ పటేల్ తలొక వికెట్ తీశారు. అయితే ఇక్కడ ముకేష్ కుమార్ ఆఖరిలో ఆఖరి ఓవర్ని కట్టుదిట్టంగా బౌలింగ్ చేసి నాలుగు పరుగుల తేడాతో గుజరాత్ను బోల్తా కొట్టించాడు. రెండు వందల ఇరవై ఐదు పరుగుల భారీ లక్ష్య ఛేదనలో దిగిన గుజరాత్ టైటన్స్కు ఆదిలోనే గట్టి షాక్ తగిలింది. శుభ్మన్ గిల్ ఆరు పరుగులు చేసి క్యాచ్ అవుట్గా వెనుతిరిగాడు. ఇంపాక్ట్ ప్లేయర్గా బరిలోకి దిగిన సాయి సుదర్శన్తో కలిసి సాహా చెలరేగాడు. దాంతో పవర్ ప్లేలో గుజరాత్ వికెట్ నష్టానికి అరవై ఏడు పరుగులు చేసింది. అనంతరం మరింత ధాటిగా ఆడిన ఈ జోడీ పోటీ పడి బౌండరీలకు బాదారు. క్రీజులో ప్రమాదకరంగా మారిన ఈ జోడీని కుల్దీప్ విడదీశాడు. ఆ సాహాను క్యాచ్ అవుట్గా పెవిలియన్కు చేర్చాడు. దాంతో రెండో వికెట్కు నమోదైన ఎనభై ఐదు పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. అయితే ఇక సాయి సుదర్శన్ ఇరవై తొమ్మిది బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. క్రీజ్లోకి వచ్చిన డేవిడ్ మిల్లర్ కూడా విధ్వంసకర బ్యాటింగ్తో ఢిల్లీ బౌలర్లపై విరుచుకుపడ్డాడు. ఇంకా సెంచరీ దిశగా సాగిన సాయి సుదర్శన్ను రసిక్ సలాం అవుట్ చేయగా షారుఖ్ ఖాన్, రాహుల్ తెవాటియా నిరాశపరిచారు. దూకుడుగా ఆడిన మిల్లర్ కూడా ఇరవై ఒక్క బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. అతన్ని ముకేష్ కుమార్ అవుట్ చేయగా సాయి సుదర్శన్ రెండు భారీ సిక్స్లు బాదాడు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఆఖరి ఓవర్లో గుజరాత్ విజయానికి కరెక్ట్గా పంతొమ్మిది పరుగులు అవసరమయ్యాయి. ఆ సమయంలో ముకేష్ కుమార్ బౌలింగ్లో రషీద్ ఖాన్ వరుసగా రెండు బౌండరీలు, ఒక సిక్స్ బాది మొత్తం ఆటను మలుపు తిప్పే ప్రయత్నం చేశాడు. కానీ కట్టుదిట్టమైన బౌలింగ్ చేసిన ముకేష్ ఢిల్లీ విజయాన్ని లాంఛనం చేసి పాడేశాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.